సంగారెడ్డి జిల్లా కంది గ్రామంలోని బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో దీక్షా దివస్ కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అధ్యక్షతన ఈ వేడుకను నిర్వహించారు. పార్టీ జెండాలు, దీక్షా దివస్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి గౌరవం తెలిపారు. ఉద్యమ సమయంలో కేసీఆర్ పోరాటాన్ని గుర్తు చేస్తూ ఉద్యమ ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముందు సంగారెడ్డి ఐబీ వద్ద ఉన్న అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఈ రోజు కీలకమని అన్నారు. కేసీఆర్ ఆమరణ దీక్షకు పూనుకొని నిలబడకపోతే ఈ రోజు తెలంగాణ ఉండేది కాదని గుర్తు చేశారు. కాంగ్రెస్ ఆ సమయంలో ఉద్యమాన్ని అణిచివేయాలని చూసిందని, ఇప్పటికీ కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేయాలనే ప్రయత్నం చేస్తోందని విమర్శించారు.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ జోహార్, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ జోహార్, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ జోహార్. కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
భూపాల్ రెడ్డి గారిని క్రాంతి
వరలక్ష్మి గారు, డిసిఎంఎస్ చైర్మన్ గారు శివకుమార్ గారు, ఉద్యమకారులు మా బంగారు గారు, వెంకటేశ్వర గారు రాజీనామా చేసి తెలంగాణ కోసం తెలంగాణ సాధించడమే ఏక ఏకైక లక్షణం. మరి ఆ లక్ష్యం కోసమే మరి ఎన్నోసార్లు వాళ్ళ పదవులకు సంబంధించి త్యాగం చేసినటువంటి చరిత్ర. మరి ఆనాడు ఉద్యమాన్ని అణిచివేయాలని కాంగ్రెస్ ఆలోచన చేసింది. ఈనాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పి మాట్లాడటం మరి వారి విజ్ఞత, వారి మూర్ఖత్వం. మరి ఇవన్నీ మన తెలంగాణ చరిత్రని ప్రపంచంలో సైతం మెచ్చుకునేటట్టుగా చేసినటువంటి మహనీయుడు. మరి ఆ మహనీయుడు కోరుకొని మరి ఆ రోజు దీక్ష పూనింది కాబట్టి తెలంగాణ సాధించుకోవటం అనేది జరిగింది. మరి ఈరోజు తెలంగాణ ఆగమైపోతున్న సందర్భంలో మళ్ళా కేసీఆర్ గారే రావాలి, కేసీఆర్ గారు వస్తేనే మరి రాష్ట్రానికి మళ్ళా ఒక ఉన్నతమైన మరి కీర్తి లభించే పరిస్థితి ఉన్నది అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఈ దీక్షా దివస్కి మరి చాలా సంఖ్యలో హాజరైన మీకు అందరికీ మరోసారి నమస్కరిస్తూ ఇప్పుడు మన ముఖ్య అతిథులు అన్న దేవి ప్రసాద్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.